సిరికొండ మండల కేంద్రంలో AIKMS నాయకులు ముఖ్య సమావేశం నిర్వహించి విద్యార్థి సంఘం నాయకుల అక్రమ అరెస్టులు ఖండిస్తూ armoor division కార్యదర్శి మార్క్స్ మాట్లాడుతూ నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని, ప్రభుత్వ పాఠశాలల మూసివేతకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ పిలుపులో భాగంగా నిజామాబాద్ నగరం ఆర్మూరు పట్టణంలో విద్యా సంస్థలను బంద్ చేయడానికి వెళ్లిన పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జొన్నల రాజేశ్వర్, ప్రిన్స్, నరేందర్, రాజేష్, చెర్రీ వివిధ విద్యార్థి సంఘాల నాయకులను అక్రమంగా అరెస్ట్ చేశారని వారిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం నేటి విద్యార్థులు రేపటి భావి భారత నేతలని విషయాన్ని అర్థం చేసుకుని విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించి విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూడాలని, భావి భారత నేతల అక్రమ అరెస్టులను ఐఎఫ్టియు, అరుణోదయ, AIKMS సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాబురావు, పి మార్క్స్, అధ్యక్షులు, కార్యదర్శులు AIKMS Armoor division committee Padma తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి సంఘం నాయకులని అక్రమంగా అరెస్టు చేశారు. బేషరతుగా వెంటనే వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం, అట్లాగే బీడీ వర్కర్స్ యూనియన్, అట్లాగే అరుణోదయ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఒక పక్క నరేంద్ర మోడీ నీట్ పరీక్షల్ని రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు ఈరోజు బంద్ పిలుపునిచ్చినటువంటి సంగతి తెలిసిందే. ఈ బంద్ పిలుపులో భాగంగా నీట్ పరీక్షల్ని రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి ఒకవైపు విద్యార్థి సంఘాలు ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంటే వాటిని నిర్మూలించకుండా, వాటిని పరిష్కరించకుండా ఒక పక్క మోడీ ప్రభుత్వం వాటిని యథేచ్ఛగా కొనసాగిస్తూనే ఉంది. ఇటువంటి ధోరణులకు పాల్పడుతున్నటువంటి వారిని వెంటనే ఎన్డీఏని రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థులు ఉద్యమిస్తుంటే వారిపైన పోలీసులు అక్రమ అరెస్టులని అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం దీనిపైన దృష్టి సాధించి ప్రక్షాళన చేయాలని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే మా విద్యార్థి సంఘం నాయకులను ఎవరినైతే అరెస్టు చేశారో విద్యార్థి సంఘం నాయకులందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.